గత పదేళ్ల బిజెపి పరిపాలనలో ఆదాని అంబానీలే బాగుపడ్డారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కె విజయరాములు. భారత కమ్యూనిస్టు పార్టీ ఇరవై ఐదవ జాతీయ మహాసభలు పంజాబ్ రాష్ట్రం చండీగఢ్ లో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు జరుగుతున్న సందర్భంగా ఆదివారం అమరచింత పట్టణంలోని సిపిఐ జెండా కట్ట వద్ద ఆయన పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షతగా సిపిఐ పార్టీ గ్రామ కార్యదర్శి ఏ రవీందర్ నిర్వహించారు. అనంతరం విజయరాములు మాట్లాడుతూ ఈ దేశంలో బీజేపీ హిందూ మతాన్ని అడ్డుపెట్టుకుని ఆకృత్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. దేశంలో మెజార్టీ హిందువులే ఆర్థికంగా వెనుకబడ్డారని, వారి అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకుని మనుగడ కొనసాగిస్తున్నారని అన్నారు. దేశంలో రాష్ట్రంలో బీజేపీ అల్లాహు సృష్టించి పబ్బం గడుపుకుంటున్నారు. రాష్ట్రం కేంద్రం రైతుల జీవితాలతో ఆటాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి ఈ అబ్రహం, సహాయ కార్యదర్శి ఏ భాస్కర్, ఎస్ శ్యామ్ సుందర్, జిల్లా కార్యదర్శి ఎండి కుతుబ్ రఘు, ఇజ్రాయల్ గీతమ్మ, వెంకటేష్, కతలప్ప, సౌలు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడాలని చెప్పేసి పంతొమ్మిది వందల ఇరవైలోనే కార్మిక వర్గం ఏఐటీసీ ఏర్పడి ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిందన్నది చరిత్ర. కాబట్టి అప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ దేశానికి స్వాతంత్రం కూడా రాలేదు. సామ్రాజ్య బ్రిటిష్ వాదుల సామ్రాజ్యవాదులైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతిలో ఈ దేశం బానిసగా ఉన్నటువంటి పరిస్థితి. ఆనాడు అనేక రాష్ట్రాల్లో పోరాటాలు, తిరుగుబాట్లు జరుగుతాయి. అందులో కమ్యూనిస్ట్ పార్టీ కూడా గాంధీ ఒకవైపు పోరాటం చేస్తూ ఉంటే ఈ తెలంగాణ కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెగాబ పోరాటం బెంగాల్లో కావచ్చు, అనేక రూపాల్లో అన్ని రాష్ట్రాల్లో రకరకాల పోరాటాల ద్వారా బ్రిటిష్ వ్యతిరేక పోరాటం చేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందన్నది నగ్న సత్యం. అందులో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆ రోజు ఏం ప్రకటించిందంటే సంపూర్ణ స్వాతంత్రం కావాలని ప్రకటించింది. ఉత్త స్వాతంత్రం కాదు. ఈరోజు ఏమైంది? సంపూర్ణ స్వతంత్రం కావాలంటే కేవలం అధికార స్వతంత్రం మాత్రమే వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు పోయినరు, తెల్లదొరలు పోయినరు, నల్లదొరలు వచ్చినారు తప్ప పేదలకు స్వాతంత్రం రాలేదు. రష్యా లాగా, చైనా లాగా, క్యూబా లాగా, వియత్నాం లాగా కమ్యూనిస్ట్ పార్టీ దేశాల ఆర్థిక విధానాలు ఈ దేశాల్లో అమలు కావటం లేదు. ఉన్నోని ఆస్తులు పెరుగుతూనే ఉన్నాయి. పేదోడు రోజు రోజుకు దినదినంగా కనీసం ఒక పూట తినలేని పరిస్థితుల్లో పస్తులో పడి చచ్చిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజుకి ఇంకా చాలా మంది గుళ్ళ కాడనో, బళ్ళ కానో, లేకపోతే రోడ్ల మీదో అడక తింటున్నారంటే ఈ దేశ ఆర్థిక విధానం ఏ రకం కొనసాగుతుందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశ ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏంటి అన్నది గమనించాల్సిన అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల నుంచి ఈ దేశంలో అనేక పోరాటాలు చేస్తూ ఉంది. స్వాతంత్ర పోరాటంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాడింది. ఆ తర్వాత స్వాతంత్రం ఇంకో సంవత్సరం రాకముందే ఈ తెలంగాణ గడ్డ మీద నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పేసి ఎవరైతే నైజాం నవాబు ఉన్నాడో ఈ తెలంగాణ గడ్డ మీద వెట్టి చాకిరికి వ్యతిరేకంగా నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణత్యాగాలు చేసి పది లక్షల ఎకరాల భూములు పదివేల గ్రామాల్లో భూస్వాముల నుంచి గుంజి పేదలకు పంచినటువంటి చరిత్ర ఈరోజు సిపిఐ ఇది అని చెప్పేసి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి అనేక పోరాటాలు, మరి విద్యుత్ ఉద్యమాలు కావచ్చు, భూ పోరాటాలు కావచ్చు, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఈ సమాజంలో పనిచేస్తున్నది, పిలుపునిచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. కాబట్టి మనం సిపిఐ జాతీయ మహాసభల సందర్భంగా ఈరోజు ప్రజలకు ఈ సమాచారాన్ని ఇవ్వడం కోసం దేశవ్యాప్తంగా ఈ జాతీయ మహాసభల సందర్భంగా మనం ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ ప్రజలకు గుర్తు చేస్తున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు ఈ దేశంలో ప్రధానంగా మరి గత కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా చేయలేదు, మరి బీజేపీ అధికారులకు వస్తే ఈ దేశమంతా ఒక వెలుగు వెలుగుతుందని చెప్పేసి అనుకున్నారు. రెండు సార్లు పోయి మూడోసారి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చారు. మరి ఇదే ఆదాని అంబానీలు అభివృద్ధి అయింది, రిలయన్స్ కంపెనీలు అభివృద్ధి అయినాయి, జియో కంపెనీలు అభివృద్ధి అయినాయి. కోటాను కోట్ల రూపాయలకు పడగలెత్తినటువంటి కోటీశ్వరులు కొమ్ము కాస్తున్నారు తప్ప మరి పేదవాళ్ళ అభివృద్ధి అయిందని చెప్పేసి ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం ఫ్యాసిస్ట్ విధానం, మత ఉన్మాద విధానాలు తప్ప అనేక రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం మనం ఈ విధానం ఏం జరుగుతూ ఉందన్నది. కాబట్టి ఈరోజు హిందూ మత సిద్ధాంతం మీద పేరు మీద తప్ప వేరేది కాదన్నది మనం గమనిస్తూ ఉన్నాం. ఎవరి మతం వాళ్ళకు గొప్పది కావచ్చు, ఈ దేశంలో ఎవరి మతం వాళ్ళకు గొప్పది, ఎవరి కులం వాళ్ళకు గొప్పది అని చెప్పేసి మాట్లాడేది కమ్యూనిస్ట్ పార్టీ తప్ప ఇంకో పార్టీ కాదు. ఏదున్నా వాళ్ళు మతం పేరు మీద, కులం పేరు మీద రాజకీయాలు చేస్తారు తప్ప ఆర్థిక విషయాలపైన సమాజంలో మరి ఎంతమంది పేదలు ఉన్నారు, ఈరోజు హిందువులంతా కూడా ఎంతమంది ఈ దేశంలో దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారు, వీళ్ళంతా ఎంతమందిని అభివృద్ధి చేసిరు మీరు అని చెప్పేసి లెక్కలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనతో యూరియా కొరత ఏర్పడ్డది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అంటున్నాం, మరి బీజేపీ ఎంపీలకు కూడా ప్రజలు ఓట్లేసిండ్రు. భారత పార్లమెంటుకి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా కొంతమంది ఎంపిక అయినరు. మన మహబూబ్నగర్ పార్లమెంటులో మరి డీకే అరుణ గారు ఉన్నారు, ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు. కేంద్రంలో పార్లమెంటు సభ్యురాలుగా ఉండి మరి ఈ మహబూబ్నగర్ పార్లమెంటులో యూరియా కొరత ఎందుకు వచ్చిందమ్మా నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. ఓ బీజేపీ నాయకులారా, కేంద్రం మంత్ర మంత్రులారా, మరి ఎంపీలారా, మరి తెలంగాణ రైతాంగం అంతా కూడా ఒక ఆరు మంది మీరు ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, ప్రజలు పట్టం కట్టిరు మీకు. మరి ఎందుకు యూరియా కొరత ఏర్పడ్డదంటే అది కాంగ్రెస్ పేరు మీద లేకపోతే వేరే వేరే మాటలు మాట్లాడడం తప్ప ఎందుకు కొరత ఏర్పడ్డదంటే మొన్న ఒక ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతున్నాడు. రఘునందన్ రావు చైనా నుంచి యాభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాలేదు కాబట్టి కొంత ఆలస్యమైంది అని అంటున్నారు. ఎందుకు ఆలస్యమైంది, కారణాలేంది?
అంటే సింధు అది కాశ్మీర్ తీవ్రవాదుల మీద దాడి చేసినందుకు అది కొంత ఆలస్యమైందని చెప్తా ఉన్నారు. కారణాలు చెప్పడం కాదు, కారణాలు చెప్తే రైతుల పంటలు, కాలము, వాతావరణము ఇదంతా దాని పని చేస్తూనే ఉంటుంది. మరి రైతులకు రావాల్సిన టైంలో మీరు ఒక సింధు పేరు మీద, సింధు ఆపరేషన్ పేరు మీద జరగడం కాదు. ఈ దేశంలో కేంద్రంలో అధికారులు ఇంకా అది అదే అది రక్షణ శాఖకు సంబంధించింది, ఇది వ్యవసాయ శాఖకు సంబంధించింది. వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ దేశంలో మరి ఎందుకు రైతులకు మీరు ఈ రాష్ట్రానికి పంపాల్సినటువంటి ఎరువులు సక్రమంగా సరఫరా చేయలేదని చెప్పేసి కూడా బాధ్యత వహించాల్సింది బీజేపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. కాబట్టి ఈ రాష్ట్రంలో చాలా పార్టీ ఈరోజు జాతీయ మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. జాతీయ మహాసభలు చండీగఢ్లో ఈరోజు ప్రారంభం. ఇరవై ఐదు వరకు ఈ జాతీయ కమ్యూనిస్టు పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి మహాసభలకు సంఘీభావంగా ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో, మరి అన్ని గ్రామ శాఖల్లో కూడా కమ్యూనిస్టు పార్టీగా జెండా ఆవిష్కరణలు చేసుకొని మహాసభలకు మరి అనుబంధంగా ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జాతీయ మహాసభలు ఒక ఈ దేశ రాజకీయ పరిస్థితులు ఏ రూపంలో ఉన్నామన్నది కూడా చర్చించబోతా ఉన్నారు. ఈ దేశ రాజకీయ విధానాల్లో ఇంతకుముందు అబ్రహం గారు చెప్పినట్టుగా మన పార్టీ వంద సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీ దేశంలో బతికుందంటే ప్రజల పక్షాన కమ్యూనిస్టు పార్టీ, మరి పేదల పక్షాన, కార్మిక వర్గం పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన, విద్యార్థి యువజన ఉద్యమాలు చేస్తూ అనేక పోరాటాలు చేస్తూ కమ్యూనిస్టు పార్టీ ఈరోజు ఈ దేశంలో నిలబడ్డదంటే వంద సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ లేదు, ఒక సిపిఐ తప్ప. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా వంద సంవత్సరాల చరిత్ర లేదు. ఎందుకోసం చెప్పాల్సుకున్నామంటే ఈరోజు అధికార పార్టీ రాష్ట్రంలో ఉండవచ్చు, కానీ కాంగ్రెస్ కూడా స్వాతంత్రం రాకముందు ఒక కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్రం వచ్చినాక ఇందిరా కాంగ్రెస్, I Congress ఇట్లా పేర్లు మార్చుకొని కాంగ్రెస్ కూడా స్వతంత్రం ముందు ఒక కాంగ్రెస్, స్వతంత్రం తర్వాత కాంగ్రెస్ వచ్చింది. కానీ ఈ దేశంలో వంద సంవత్సరాల చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఏర్పడినటువంటి కమ్యూనిస్టు పార్టీ. ఎందుకంటే ఆనాడు కార్ల్ మార్క్స్ ఏదైతే కమ్యూనిస్టు ప్రణాళిక పద్దెనిమిది వందల నలభై ఆరులో కమ్యూనిస్టు ప్రణాళికను ఈ దేశంలో ప్రవేశ ప్రపంచంలో ప్రవేశపెట్టాడో అప్పటి నుంచి కమ్యూనిస్టు ప్రణాళిక ప్రపంచవ్యాప్తంగా అనేక తిరుగుబాట్లు వచ్చినవి. సామ్రాజ్యవాద విధానాలకు, పెట్టుబడిదారి విధానాలకు, భూస్వామ్య విధానాలకు, ఫ్యాసిజం విధానాలకు వ్యతిరేకంగా శ్రమ సిద్ధాంతాన్ని తయారు చేసినటువంటి శక్తి ఒక కమ్యూనిస్టు పార్టీకి మార్క్స్కి మాత్రమే అర్థమయ్యి ఈ సిద్ధాంతాన్ని, ఆర్థిక విధానాన్ని రాసినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఈ ప్రపంచంలో అనేక దేశాల్లో విప్లవాలు వచ్చినాయి. చైనా కావచ్చు, అంతకుముందు రష్యా సోషలిస్ట్ కంట్రీ పంతొమ్మిది వందల పదిహేడులోనే.